మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
భయపడకే బాల, నేను నీ ప్రియుని చెంత నుండే వచ్చినానులే.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
నా స్థావరంలోనే ఉన్నాడే. పులితో పోరాడి క్షతగాత్రుడైనాడే, నడవలేని స్థితిలో ఉన్నాడే. పాపం నిన్నే కలవరిస్తున్నాడే. వెంటనే నిన్ను తోడుకొని రమ్మని నన్ను పంపించాడే. రావే రమణి. సర్వసంగ పరిత్యాగులం, మమ్మ అనుమానించటం నీ అవివేకమే అబల. నీ సఖుని కలుసుకొనవలయునన్న మారు మాటాడక మమ్మ అనుసరించవే మగువ.
ఎక్కడ నా ప్రియుడు?
ఇక్కడే నీ పక్కనే ఉన్నాడే.
ఏమిటి మీరంటున్నది?
<laughs> ఇక నుంచి నేనే నీ ప్రియుణ్ణి. అయినా అడవిలో ఒంటరిగా వదిలి వెళ్ళిన వాడి కోసం ఎందుకే ఈ ఆరాటం? వాడు ఇక తిరిగి రాడే. సొగసరివాణ్ణి మగసిరివాణ్ణి ఒత్తికగా వద్దకు చేరినానే. హద్దులు పెట్టక ముద్దులు పెట్టవే, కాదనకే.
ఆగక్కడే.
ఇక ఆగలేనే సోగకెళ్ళదాన. నీ అందాల సుగంధాలతో నా మేని అనుతాపాన్ని చల్లార్చుకుంటాను. నీ అధర సుధారసంతో నా డెందానికి ఆనందం కలిగించుకుంటాను. నువ్వు సై అంటే చాలు, కోరిందల్లా ఇస్తాను. చెప్పవే చంద్రముఖి. ఆ చంద్రుణ్ణి తెచ్చి నీ సిగలో అలంకరించమంటావా? తారల్ని దూసి హారంగా చేసి నీ మెడలో వేయమంటావా? పారిజాత పుష్పాలను తెప్పించి నీకు పాన్పుగా చేయించమంటావా? లేక బంగారు తూగుటుయ్యాలలో నిన్ను ఊగించమంటావా?
వదులు, నాకేమీ అక్కర్లేదు.
నా ఆజ్ఞ లేకుండా నువ్విక్కడి నుంచి బయటపడ్డం అసాధ్యం. మర్యాదగా నాకు లొంగిపో.
అది జన్మలో జరగదు.
జరగకపోతే నీకు ఈ జన్మే ఉండదు.
అప్పుడు నా శవం కూడా నేను అంగీకరించదు.
అంత పొగరా? జై కాల భైరవ!
ఇప్పుడేమందువే చిలక?
మరాఠీ, నీ స్వార్థం కోసం నన్ను నా ప్రియుడికి దూరం చేయడం నీకు న్యాయం కాదు. అన్ని జన్మలలో ఉత్తమమైనది మానవ జన్మ. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ జన్మ లభించదు. ఇంత లేత వయసులోనే నన్ను చిలకం చేసి నా నూరేళ్ల జీవితాన్ని నిరర్థకం చేస్తావా? నా ఆశలన్నీ నాశనం చేస్తావా?
కోరి నిన్ను తెచ్చుకున్నానే, కోరిక తీరిస్తే తిరిగి మనిషిని చేస్తానే, కాదని మొండికేస్తే నిన్ను మా కాలకేయునికి ఆహారంగా వేస్తాను. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రా. జై కాల భైరవ.
ఆగవోయి అందగాడా, సుందరాకారా, దాహమేస్తోందా?
అవును, అక్కడ నా ప్రేయసి కూడా దాహంతో పరితపిస్తోంది. నేను వెంటనే నీళ్లు తీసుకెళ్లి ఆమె దాహాన్ని తీర్చాలి.
ఏమిటి మాయ?
మజ్జారే మజ్జ, ఇది మాయ కాదోయ్, ఈ కామిని లీల. నీకు జలము కావలినన్నా నన్ను అనుసరించబోయి అందగాడా, రావోయ్ రా, రావోయ్.
ప్రతాప్, ఈ మాంత్రికుడు నమ్మించి తీసుకొచ్చి చిలకం చేసి పంజరంలో బంధించేశాడు. ఈ దుర్మార్గుడు బారి నుండి నన్నెవరు రక్షిస్తారు? నీ ఎడబాటు నేను భరించలేను ప్రతాప్, భరించలేను. అందుకే చిలక రూపంలో కాలకేయుడికి ఆహారమైపోవడం కన్నా మంచి మాటలతో మాంత్రికుడిని నమ్మించి నిజ రూపాన్ని పొంది అతని బారి నుండి తప్పించుకుంటాను ప్రతాప్.
ఏమైనా సరే కామిని రాకముందే ఈ మందిరం నుండి బయటపడాలి. మంత్రబద్ధమైన ఈ మందిరం నుండి బయటపడడం అసాధ్యం. ఎలాగైనా ఆ కామిని ద్వారానే బయటపడాలి. అందుకేం చేయాలి?
నమకుడమా ఒరే చెంగా,
స్వామి
ఈ నడుము నొప్పి నన్ను ఎత్తుకుపోయేటట్టుందిరా. నువ్వు శీఘ్రంగా పోయి ఆ ఎదురు కాళ్ళ బుడతాన్ని తీసుకురా.
కుర్రో కుర్రు, ఆడి మధ్యన గాడిదైపోనాడు స్వామి.
అయితే ఇంకా మంచిదిరా, గట్టిగా దంతాడు లాగి వెళ్ళి తోలుకురా గాడిద బుడతాన్ని.
అట్టగే స్వామి.
దండాలు స్వామి.
రారా రా.
కుర్రో కుర్రు, మీకు నూరేళ్లు బాబు. ఇప్పుడే నా స్వామి నిన్ను తోలుకు రమ్మంటుండ్రు.
ఇంకా చూస్తూ నిలబడతావేవిరా? ఈ ఇచ్చి తన్నరా గాడిద.
తంతాను, కానీ గాడిదగా తంతే మీ నడుము నొప్పి పోదు స్వామి. అసలు మీ నడుమే విరిగిపోతుంది.
డమకుడమా, అది నిజమే.
అందుకే ముందు నన్ను మనిషిని చెయ్యండి స్వామి.
గమ్ గమ్ మనిషివిగా.
స్వామి, నువ్వు నా పాలిటి దేవుడు స్వామి, దేవుడి.
అబ్బా వద్దురా రే బుడతా, ఇప్పుడు కావాల్సింది నీ మొక్కులు కాదు తన్నులు.
తిరగండి స్వామి తంత.
దా దా తన్ను. నూరేళ్ళు చల్లగా వర్దిల్లరా బుడతా, చల్లగా వర్ది.
ఎందుకు మిమ్మల్ని తనడానికా? చేప బంగారంలా దగదగా మెరిసిపోతుంది. చేప తినక చాలా రోజులైంది. దీనికి ఉప్పు కారం అద్దేసి కాల్చుకుని కమ్మగా తినేస్తాను. ఏడుస్తున్నది నువ్వేనా? చేప చేప ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు నన్ను కాల్చి తింటున్నావుగా.
ఓ అందుకా, నేను నిన్ను తిననులే. ఏడోకు ఏడోకు.
నువ్వెంత మంచివాడివి.
అరే భలేగా నవ్వుతున్నావే. బంగారు చేప, నిన్ను నా కూడా తీసుకెళ్ళి ఎప్పుడూ నాతోనే ఉంచుకుంటాను. వస్తావా?
రాను, రాకూడదు. నేనిప్పుడు శాపగ్రస్తురాలిని.
ఇంత చిన్న చేప నీకు శాపమా?
నేను దేవకన్యను. భూలోక విహారానికొచ్చిన నేను ఈ జలములో జలకమాడుతూ మీనరూపాలతో క్రీడిస్తున్న ముని దంపతులను విడదీసి వారి ఆగ్రహానికి గురై ఇలా శపించబడినాను.
పాపం, నీకు శాప విమోచనమే లేదా?
ఉంది. మహాశివరాత్రి పర్వదినాన అతి పవిత్రమైన కైలాసనాథ కోనలో కొండ మీద వెలిసి ఉన్న శివలింగ స్పర్శతో నాకు శాప విమోచనం కలుగుతుంది.
మరైతే ఇంతవరకు శాప విమోచనానికి ఎందుకు ప్రయత్నించలేదు?
ప్రయత్నించాను. ఎంతో ఆశతో ప్రయాసతో కొండపైకి వెళ్ళాను. కానీ ఈ జలపాతం మళ్ళీ నన్ను క్రిందకు పడదోసింది. ఈ రోజు మహాశివరాత్రి. నేడు శివలింగ స్పర్శ కలగకపోతే మళ్ళీ ఏడాది వరకు నాకు శాప విమోచనమే కలగదు.
అయ్యో అలాగా, నువ్వేం బాధపడకు. నేనే నిన్న కొండ మీద ఉన్న శివాలయానికి తీసుకెడతాను, నీకు శాపవిమోచన కలిగిస్తాను.
రంగా,
అమ్మా,
నీ పుణ్యమాని ఇన్నాళ్లకు నాకు శాపవిమోచనం కలిగింది. నేటి నుండి నీకేం కావాలన్నా బంగారు చేప బంగారు చేప భం చిక భం అంటే వెంటనే జరుగుతుంది.
ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి. బంగారు చేప బంగారు చేప భం చిక భం, ఏటి దగ్గర ఉన్న నా నీళ్ళ కావిడి నిండు బిందెలతో సహా ఇక్కడ ప్రత్యక్షం కావాలి. ఓం నమ శివాయ. బంగారు చేప బంగారు చేప భం చిక భం, నేను నా నీళ్ళ కావిడితో సహా ఇక్కడి నుంచి మాయమై మా ఇంట్లో ఉండాలి.
ఏమే చిలక, మనసు మార్చుకున్నావా?
మార్చుకున్నాను, మార్చుకున్నాను.
అహో, అయితే ఈ మరాఠీని మురిపిస్తావన్నమాట. జై కాలభైరవ.
మరాఠీ, నీలాంటి మహామాంత్రికుడు నన్ను కోరడం నిజంగా నా అదృష్టం.
సంతోషమే చిలకల కొలికి.
కానీ నేను భ్రమరాంబ వ్రతం చేస్తున్నాను. ఆ వ్రతం పూర్తి కావడానికి ఇంకా 33 రోజులు పడుతుంది. అంతవరకు
ఆగమంటావు. నీ అందం కోసం 33 రోజులేమిటే, 33 వారాలైనా ఆగుతాను.
నిరంతరం క్షుద్ర శక్తుల్ని ఆరాధించే ఈ స్థావరంలో ఉంటూ నా వ్రతాన్ని
కొనసాగించటం కష్టమంటావు. అయితే ఎవ్వరూ రాని చోట ప్రశాంతమైన ఏకాంత మందిరాన్ని సృష్టిస్తాను. జై కాలభైరవ.
సప్త సముద్రాల మధ్యనున్న ఆ ఒంటి స్తంభం మేడలో ఉంటూ నీ వ్రతాన్ని నిర్విఘ్నంగా కొనసాగించు. కాలకేయ, ఈ కాలకేయుడు నిన్ను తీసుకు వెళ్లి ఒంటి స్తంభం మేడలో వదిలిపెడతాడు. మాకవసరమైనప్పుడు పంజరంతో పంపిస్తాం. అప్పుడు నీవు రాకూడదనుకున్నా మా మంత్రశక్తితో మంత్రముగ్ధవై పంజరంలోకి ప్రవేశిస్తావు, గుర్తుంచుకో. జై కాలభైరవ. తీసుకువెళ్ళు.
హాయ్ హాయ్ నాయకి, జై జై నాయకి.
ఎవరు మీరు?
మాయల మరాఠీ మీకు సేవలు చేయడానికని పంపించిన పరిచారకులం. నా పేరు టింకిని. నా పేరు ఢంకిని. మీకు ఇంకా ఏం కావాలి?
విశ్రాంతి కావాలి. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
హాయ్ హాయ్ నాయకి, జై జై నాయకి.
ప్రాణ సమానమైన ప్రియుడికి దూరమై ఈ మందిరంలో బందీగా ఉండటం కన్నా మరణించడమే మేలు.
పంకో.
నువ్వా? గాడిదవు మనిషి ఎలా అయ్యావు?
కంతాస్వామిని తన్నాను, మనిషిగా మారిపోయాను. ఇప్పుడు నేను తలుచుకుంటే మహారాజు కుమార్తెనే పెళ్లి చేసుకోగలను.
నీ మొహానికి అది ఒక్కటే తక్కువ.
అందగత్తెనని నీకింత అహంకారమా? ఉండు, నిన్నిప్పుడే వికృతంగా మార్చేస్తాను. భం చిక భం. ఇప్పుడు చూసుకోవే నీ మొహాన్ని అద్దంలో.
అయ్యో దేవుడా, నా తల పుర్రైపోయింది. ఇక నేనేం చేయాలి?
ఏడవాలి. వికారమైన నీ ముఖాన్ని చూసి అందరూ భయపడి పారిపోవాలి. వస్తా, ఇక నీ గతి అధోగతే.
అయ్యో రంగా, రంగా, ఆగు రంగా, ఆగు రంగా.
నా పెళ్ళంట ఓ నా పెళ్ళంట, నీకు నాకు చెల్లంట, లోకమంత గోలంట.
అయ్యో రంగా, అయ్యో మావా, మావా,
పోతు పిశాచి. అయ్యో, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు.
మావా, మావా, నేను దెయ్యాను కాదు, భూతాన్ని కాదు, నీ పంకజాన్ని మావా.
పంకజం, ఏమిట నీకు ఈ వికృత రూపం?
ఆ రంగడే నన్ను ఇలా చేశాడు మావా.
జై వీర హనుమాన్! ఇప్పుడే వెళ్ళి వాణ్ణి పొడి చేస్తాను, నరికేస్తాను, కొరికేస్తాను.
ఏడిశావు. భం చిక భం.
నీ తల కూడా పుర్రైపోయింది మావా.
నిజమా? అయ్యో బాబోయ్.
ఇప్పుడు ఏమిటి?
ఆ గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి ఆ రంగడి మీద ఫిర్యాదు చేద్దాం పద.